ప్రముఖ ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై జరుగుతున్న ట్రోలింగ్ పట్ల ఆయన స్పందించారు. ఇక ఆయన న్యాయ పోరాటం చేస్తాము, సోషల్ మీడియాతో ఎవరైతే సోషల్ మీడియాలో ఎవరైతే తన మీద ఈ అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారో వాళ్ళ మీద న్యాయ పోరాటం ఖచ్చితంగా చేస్తాననే అంశాన్ని కూడా గరికపాటి కొద్దిసేపటి క్రితం స్పష్టం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మనం చూసాం, గత కొద్ది రోజులుగా ఆయన పారితోషికం గురించి కానీ, ఆయన వ్యక్తిగత జీవితం గురించి కానీ, ఏ రకంగా ఆయన ఆస్తుల గురించి కానీ ఏ రకంగా ట్రోలింగ్ జరుగుతుందో కూడా మనం చూసాం. ఏ స్థాయిలో ఆయనకు బహుభార్యత్వం అనే అంశాన్ని కూడా ఆయన కంప్లీట్గా ఆయన వ్యక్తిగత విషయాన్ని కూడా సోషల్ మీడియాలో ఏ రకంగా ప్రచారం చేస్తున్నారు అనే అంశం పట్ల ఆయన ఈరోజు స్పందించారు. ఖచ్చితంగా న్యాయపరమైన చర్యలు తీసుకుంటాం, ఎవరైతే తన వ్యక్తిగత గౌరవానికి భంగం కలిగించారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటా న్యాయపరమైన అనే అంశాన్ని కూడా గరికపాటి చెప్పుకొచ్చిన పరిస్థితి మనం చూసాం. గత కొద్ది రోజులుగా ఈ విషయమైన జరుగు ఈ అంశంలో జరుగుతున్న ట్రోలింగ్కి ఆయన పూర్తి స్థాయిలో స్పందించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక గరికపాటి నరసింహారావు మీద మనం చూసాం, ఆయన కొన్ని సంవత్సరాల నుంచి ఇయే ప్రవచనాలు చెప్పుకుంటూ వస్తున్నారు. ఆయన చాలా పాపులర్ అయిన ఆయన సందర్భం కూడా మనందరికీ తెలిసిందే. ఏ అంశం తీసుకున్నా సరే ఇటు ఇటు దేవుళ్ళ గురించి మాట్లాడినా, వ్యక్తిగత రిలేషన్స్ గురించి మాట్లాడినా, స్నేహం గురించి మాట్లాడినా, ప్రేమ గురించి మాట్లాడినా, ఇతర రిలేషన్స్ గురించి మాట్లాడినా ఆయన ఒక ప్రత్యేకతను సంతరించుకున్న పరిస్థితి కూడా మనం చూసాం. ఇట్లా అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన సేవలను గుర్తించి ఆయన ప్రభుత్వంలోకి తీసుకునే సమాలోచనలు కూడా జరుపుతున్న సమయంలో సోషల్ మీడియాలో ఆయన పట్ల జరుగుతున్న ఇది వివాదాస్పద ప్రచారం పట్ల ఆయన స్పందించారు. ఆయన న్యాయ పోరాటం చేస్తానని కూడా ఒక హెచ్చరికలు కూడా జారీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.